కాళేశ్వరంపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం. నెలలో పూర్తి చేద్దామంటున్న అధికారులు. మూడు బ్యారేజీల బాధ్యత మూడు కేంద్ర సంస్థలకు. రేవంత్ నేతృత్వంలోని భేటీలో నిర్ణయం. రిపేర్ల ఖర్చు నిర్మాణ సంస్థలే భరించాలి. సర్టిఫికేట్లు ఇచ్చినా నిర్మాణం పూర్తి కానట్లే లెక్క. సీఎం స్పష్టీకరణ. వారంలో కాళేశ్వరానికి. రేవంత్ నేతృత్వంలోని భేటీలో నిర్ణయం. మరమ్మతు ఖర్చు నిర్మాణ సంస్థలదే. అధికారులకు ముఖ్యమంత్రి స్పష్టీకరణ. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీల స్థితిగతులపై ఏకకాలంలో మూడు కేంద్ర సంస్థలతో అధ్యయనం చేయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మేడిగడ్డ బ్యారేజీని ఢిల్లీకి చెందిన కేంద్ర మృత్తిక ఇతర భూ పదార్థాల పరిశోధనా కేంద్రంతో, అన్నారం బ్యారేజీని పూణేలోని కేంద్ర నీటి విద్యుత్ పరిశోధనా సంస్థతో, సుందిల్లా బ్యారేజీని హైదరాబాద్లోని జాతీయ భూభౌతిక పరిశోధనా సంస్థతో అధ్యయనం చేస్తున్నారు. బ్యారేజీలు ఏ విధంగా ఉన్నాయనే దానిపైన ఈ మూడు సంస్థలతో భూభౌతిక, భూ సాంకేతిక పరీక్షలు చేయించాలని సూచిస్తూ జె చంద్రశేఖర్ అయ్యర్ నేతృత్వంలోని జాతీయ ఆనకట్టల భద్రతా సంస్థ నిపుణుల కమిటీ ఇటీవలే నివేదిక ఇచ్చింది. నివేదికపై శనివారం సాయంత్రం సచివాలయంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులు చర్చించారు. ఇతర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖ, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి కూడా పాల్గొన్నారు. మధ్యంతర నివేదికలో ఏమేం సిఫారసులున్నాయి? బ్యారేజీల రక్షణకు తీసుకోవాల్సిన చర్యలేంటి? ప్రభుత్వం చేపట్టాల్సిన తదుపరి చర్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరా తీశారు. బ్యారేజీల అధ్యయనంతో పాటు రిపేర్లు ఏకకాలంలో చేపట్టాలని నిర్దేశించారు. సమాంతరంగా చేపట్టడం వల్ల నాలుగు వారాల్లోగా మరమ్మతులు, పరీక్షలు పూర్తవుతాయని అధికారులు చెప్పారు. పరీక్షలపై నోడల్ అధికారిగా నీటిపారుదల శాఖలోని డిజైన్ల విభాగం చీఫ్ ఇంజనీర్ను నియమించాలని శనివారం నాటి సమావేశంలో నిర్ణయించారు. కేంద్ర సంస్థలతో సమన్వయం చేసుకుని వెను వెంటనే అధ్యయనం చేసేలా చూడాలని నిర్దేశించారు. ఆనకట్టల భద్రతా జాతీయ సంస్థ నివేదిక ప్రకారం మరమ్మతులు చేపట్టాలని నిర్ణయించారు. బ్యారేజీల మరమ్మతుల బాధ్యత నిర్మాణ సంస్థలదేనని స్పష్టం చేశారు.